నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మహీంద్రా జైలో వెహికల్ అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 7 సీటర్ వెహికల్ అండి. ఈ వెహికల్ నేను అమ్మడానికి ఉందని అయితే మన ఛానల్లో అయితే నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందిన సార్ పేరు అయితే లోకాచారి శెట్టి గారు, లోకాచారి శెట్టి గారు సార్ పేరు అయితే. సార్కి నేను ఇంతకు ముందు కూడా నేనైతే ఒక 2 కార్లు అయితే అమ్మానండి. సార్ అయితే ఈ కారు చూసి నాకు కావాలని చెప్పేసి అయితే ఈ కార్ అయితే నాకు ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి మిగతా డబ్బులు ఈ రోజు అయితే పేమెంట్ చేసి బండి నేనైతే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తా ఉన్నాను. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే బండి రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. 7 సీటర్ వెహికల్ అండి, Mahindra Xylo vehicle. Excellent condition అండి. లైక్ ఇక అసలు ఆ కస్టమర్ ఎలా వాడాడంటే అలా వాడాడు, అంత నీట్ అండ్ క్లీన్గా వాడాడండి కార్ అయితే. టైర్లు అయితే చూసుకోవచ్చండి, 90 to 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. 7 సీటర్ వెహికల్ కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. చూసుకోవచ్చు, ఈ కవర్ కూడా ఇంకా పాతగా అయిపోలేదండి. బండితో పాటు వచ్చినప్పుడు కవర్లు ఇది చూసుకోవచ్చు, స్టిక్కర్లు కూడా ఇంకా ఊడిపోలేదు. అంత నీట్గా వాడాడండి కస్టమర్ అయితే. 7 సీటర్ వెహికల్, ఈ క్లస్టర్ పైన ఉన్న కవర్ కూడా ఇంకా ఊడిపోలేదండి. మీకు చూపిస్తాను చూడండి. 40,402 కిలోమీటర్లు అండి. ఇంత మట్టుకి ఆ కవర్ కూడా ఊడిపోలేదండి, అంత నీట్గా అయితే వాడాడు కస్టమర్ అయితే. మాన్యువల్ గేర్స్ డీజిల్ వెహికల్ అండి ఇది. చూసారా, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా ఇంకా ఊడిపోలేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. చూడండి కవర్స్ ఇంకా అన్నీ కూడా అంత ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వీల్ రాడా జాగిపాన కవర్లు కూడా ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి, అట్లనే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు ఫుల్ వీడియోలో డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూడొచ్చు. భయ్యా ఓకే సార్, వెహికల్ అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. 2015 XYLO H8 variant అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 7 సీటర్ వెహికల్. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకైతే 4,40,000 రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు ఇప్పించానండి. 4,40,000 రూపాయలకి విత్ ఎన్ఓసి ప్లస్ దీనికి ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్ అయితే వాళ్ళు ఇచ్చారు. 4,40,000 రూపాయలు విత్ ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఎన్ఓసితో పాటు ఇచ్చారు. నా కమిషన్ సపరేట్ అండి, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్. ఈ బండి అయితే ఇప్పుడైతే నేను తిరుపతి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతా ఉంటాను. ఓకే సార్, thank you. నిజంగా ఈ బండి మాత్రం నిజంగా అలా ఉందండి. అంత క్వాలిటీ అంటే అంత క్వాలిటీగా ఉంది. నేను అమ్మే వీడియోలో కూడా చెప్పాను నేను. చాలా అంటే చాలా బాగుంది నీట్గా.